రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్రావు కుటుంబ సభ్యులు పాపారావు కుమారులు ఆధ్వర్యంలో ప్రచారం చేపట్టి అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. అనంతరం మద్దికుంట గ్రామంలోని పాపారావు స్వగృహంలో గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు ఎన్నికల ఇన్ఛార్జ్ చక్రధర్ రెడ్డి, జెడ్పీటీసీ గుండం నరసయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు కొండయ్య, మండల నాయకులు గజ్జల రాజు శ్రీనివాస్ పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్రావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వాళ్ళు వడ్డీ చూడకపోయినా ప్రైమరీ.
సహకారం కావాలి, మద్దతు కావాలి, అందరికి చెప్పు.
Okay, right.
వాళ్ళు అయిపోతే అరే ఎవరు చెట్టుగా అక్కడ బబ్బులు తీసుకురా.
పోదా. సత్యన్న కనబడకున్నా సరే.